యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి మూడవ మాటను ఈ గుడ్ ఫ్రైడే రోజు ధ్యానం చేసుకుందాం. ఈ మూడవ మాట యోహాను రాసిన పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో మనం గమనించగలము. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యులు దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యేసుక్రీస్తు వారు లోకంలో జీవించినప్పుడు అనేక ప్రయాణాలు చేశాడు. యేసుక్రీస్తు వారి యొక్క చివరి ప్రయాణము గొల్గొతా కొండ నుండి పరలోక రాజ్యమునకు. ఈ పరలోక రాజ్యమునకు ఏడు మాటలు ఈ నిచ్చెన నిచ్చెనకు ఒక సూచన గమనించవచ్చు, నిచ్చెనగా గమనించవచ్చు. ఏడు మాటలు ఏడు మెట్లుగా మనం భావించవలెను. మొదటి మెట్టు క్షమాపణ, రెండవ మెట్టు రక్షణ, మూడవ మెట్టు ప్రేమ. యేసుక్రీస్తు వారు మరి చివరి మాటల యొక్క స్వరం ఏమనగా క్రీస్తు ప్రేమ స్వరము. ఈ స్వరాన్ని మనం గ్రహి గ్రహించాల. అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. మూడవ మాట క్రీస్తు ప్రేమను తెలియజేయుచున్నది. నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు ఈ యొక్క మాటలో మనం గమనించగలము. క్రీస్తు యొక్క బాధ్యతాయుతమైనటువంటి ప్రేమ, రెండవది క్రీస్తు యొక్క భారముతో కూడినటువంటి ప్రేమ, మూడవది క్రీస్తు యొక్క బలవంతపరచు క్రీస్తు ప్రేమ, నాలుగవది క్రీస్తు ప్రేమ బలపరుచేటువంటి క్రీస్తు ప్రేమ. ఈ నాలుగు విషయాలను క్లుప్తముగా మనం ధ్యానం చేసుకున్నాము. ఈ మూడవ మాటలో క్రీస్తు ప్రేమ మనకు వ్యక్తమవుతున్నది. మొట్టమొదటిది క్రీస్తు యొక్క బాధ్యతాయుతమైనటువంటి ప్రేమ. తండ్రికి బాధ్యతలు అనుగ్రహించాడు దేవుడు. భర్తనగా భరించువాడు, భార్య అనగా భరించున్నది. కుమారుని యొక్క బాధ్యత వచ్చేదంటే తల్లిదండ్రులను ప్రేమించి తల్లిదండ్రులను చూడవలసిన వాడై ఉంటున్నాడు. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు వారు శిలువలో కుమారుని యొక్క బాధ్యతను ఆయన గ్రహించి తన ప్రేమను వ్యక్తపరిచి యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నాడు. ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పినాడు. శిష్యుని చూచి, యోహాను చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఈ మూడవ మాటలో రెండవ ప్రాముఖ్యమైన సంగతి ఏమనగా, ఈ ప్రేమ ఎటువంటి ప్రేమ అంటే క్రీస్తు ప్రేమ భారముతో కూడినటువంటి ప్రేమ. యేసుక్రీస్తు వారు శ్రమ అనుభవిస్తూ ఆయన దేహంలో రక్తం కారుతుంది. ఆయన మరో మరణానికి మరి సిద్ధమవుతున్నాడు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆయన తల్లిని మర్చిపోలేదు. తన ప్రేమను, తల్లి యొక్క ప్రేమను ఆయన వ్యక్తపరిచి ఉన్నాడు. రెండవ ఈ మాటలో రెండవ అర్థం వచ్చేదంటే క్రీస్తు ప్రేమ భారముతో కూడినటువంటి ప్రేమ. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనములో అనేకుల పాపములను ఆయన భరించెను. భరించినటువంటి ప్రేమ. ప్రపంచాన్నే ప్రేమించడం మాత్రమే కాకుండా, ప్రజలందరినీ ప్రేమించడం మాత్రమే కాకుండా తన సొంత తల్లిని ఆయన శిలువలో ప్రేమ వాక్యములను ఆయన సెలవిచ్చి ఉన్నాడు. బాధ్యతాయుతమైనటువంటి ప్రేమ, భారంతో కూడినటువంటి ప్రేమ. మూడవది రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనములో క్రీస్తు యొక్క ప్రేమ ఎటువంటిదంటే బలవంతపరిచేటువంటి క్రీస్తు ప్రేమ. పరమగీతములు ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనంలో ప్రేమ మరణమంత బలమైనది. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు వారు ఈ ప్రేమను తన యొక్క తల్లి పక్షమును ఆయన చూపించాడు, తన బాధ్యతను చూపించాడు. రెండవది తన భారమును వ్యక్తపరిచాడు ఆయన ప్రేమ ద్వారా. మూడవది బలవంతపరిచేటువంటి క్రీస్తు ప్రేమ. ప్రేమ మరణమంత బలమైనది. యేసుక్రీస్తు వారు శిలువలో పడినటువంటి ఆ మూడవ మాటల్లో నాలుగవ అర్థం వచ్చేమనగా బలపరిచేటువంటి క్రీస్తు ప్రేమ. పౌలంటాడు, నన్ను బలపరచు అని ఎందే నేను సమస్తమును చేయగలను. హబక్కూకు మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో హబక్కూకు చేసినటువంటి ప్రార్థనలో మూడు విషయాలు మనం గమనించగలము. The Lord is my strength, నా ప్రభువే నాకు బలమై ఉన్నాడు. The Lord is my shepherd. ప్రభువే నా కాపరై ఉన్నాడు. The Lord is my security. ప్రభువే నా భద్రత అయి ఉన్నాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. బలపరిచేటువంటి క్రీస్తు ప్రేమ. కాబట్టి ఈ మూడవ నాలుగు మూడవ మాటను మనం ధ్యానం చేసేటప్పుడు క్రీస్తు ప్రేమను మనం తెలుసుకునవలసిన వారమై ఉంటున్నాం. బాధ్యతాయుతమైనటువంటి ప్రేమ, భారంతో కూడినటువంటి ప్రేమ, బలవంతపరచు క్రీస్తు ప్రేమ, బలపరిచేటువంటి క్రీస్తు ప్రేమ. అలాంటి ప్రేమను కలిగి నీ బాధ్యతలను ఈరోజు మనం ఒక కుమారునిగా మనం నెరవేర్చవలసిన వారమై ఉంటున్నాం. దేవుడి వాక్య భాగమును దీవించును గాక. ప్రభువాని స్తోత్రం చెల్లిస్తున్నాం. మూడవ మాటలో నీ ప్రేమను వ్యక్తపరిచినావు నాయన. నీ ప్రేమను నీ తల్లి పక్షమున వివరించి ఉంటున్నావు నాయన. ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పి ఉన్నాడు. ఆ గడియ నుండే ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునేను. దేవుడి వాక్య భాగము దీవించును గాక. మనం కూడా మన బాధ్యతలు గుర్తించి క్రీస్తు ప్రేమను కలిగి క్రీస్తు ప్రేమను మనం వ్యక్తపరచవలసిన వారమై ఉంటున్నాం. ప్రభునామమునకు స్తోత్రం కలుగును గాక.